So hello guys, this is rider Hari forty six. Welcome back to the new video. And today మన ఇంట్రెస్టింగ్ వీడియో వచ్చేసి ఒక ట్రిప్ అయితే వేయబోతున్నాం. మొత్తం టూ మెంబర్స్ అయితే వెళ్తున్నాం ట్రిప్కి అయితే వచ్చి. ఆ, మేము మా అమలాపురం నుంచి అయితే అన్నవరం ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంటుంది. ఎగ్జాక్ట్లీ హండ్రెడ్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. సో నా బండి మీద, సో హెల్మెట్ అయితే వెనక్కి పెట్టాను, వద్దు వీడియో కోసం చెప్పి వెనక్కి పెట్టాను. సో నా మైక్ మైక్ కూడా రెడీగా తీసుకున్నాను. అండ్ బ్యాగ్ లో వచ్చేసి ఆల్రెడీ ట్రైపాడ్ కూడా ఉంది. సో బ్యాగ్ కూడా రెడీ. అండ్ ఇప్పుడు ఇక్కడ నుంచి కొమరగిరి వెళ్ళి కొమరగిరిలో ఒకరిని పిక్ చేసుకోవాలి. వాళ్ళు నేను కూడా అన్నవరం వెళ్తున్నాం. సో అక్కడికి వెళ్ళి మిగతా వీడియోస్ ఇస్తాను. అండ్ మధ్యలో కూడా మేము ఎక్కడైతే ఏం చేసామో, ఎలా వెళ్ళాం ఏంటంతా కూడా చిన్న వీడియో టైప్ లో అయితే చేస్తున్నా. So don't forget to like, share and subscribe. And video అయితే ఇంకా ఎంటర్ అయిపోదాం. Let's begin the video.
Take me to Neverland.
So ఇక్కడ నుంచి వచ్చేసి కొమరగిరి ఒక ట్వంటీ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. సో ప్రెసెంట్ అయితే మురమళ్ల బ్రిడ్జ్ దాకా అయితే వచ్చాం, చూస్తున్నారు కదా. సో మురమళ్ల బ్రిడ్జ్ దాకా వచ్చాం. ఇక్కడ ముందు ఇంకా కొంచెం ముందుకు వెళ్తే మురమళ్ల సెంటర్ అండ్ కొమరగిరి వస్తది. సో కొమరగిరిలో ఒకరినైతే పిక్ చేసుకుని ఇంకా ఫ్రంట్ అయితే వెళ్దాం మనం ఇంకా.
అయితే మా ఇది వచ్చేసి మా బావిల్లు, లోపల మా బావ ఉంటాడు. సో పిక్ చేసుకుని తీసుకుని ఇద్దరం కలిసి.
A few moments later.
So complete trip అనేసి ఇద్దరు అనుకున్నాం, మా బావ నేను. అండ్ ఇప్పుడు ఇంకో ఇద్దరు అయితే యాడ్ అయ్యారు, వాళ్ళు ముందు ముందు ఉంటారు. సో చూద్దాం పదండి. ఇంకో టూ పీపుల్స్ అన్నా కదా, అదిగో ఇంకోళ్ళు అక్కడ ఉన్నారు. అండ్ ఇంకో ఇతను. మొత్తం మేము నలుగురం. ఇప్పుడు ఈ నలుగురం కూడా కొమరగిరి నుంచి స్టార్ట్ అయ్యి అన్నవరం బయలుదేరుతున్నాం.
అలాగే వెళ్తున్న దారిలో యానంలో పెట్రోల్ రేట్ అనేది చాలా తక్కువ ఉంటుందని చెప్పేసి బండిలో ఫుల్ ట్యాంక్ అయితే కొట్టించేసాం. ఎంత తక్కువ ఉంటుందంటే నార్మల్గా అన్ని చోట్ల అయితే వన్ లీటర్ పెట్రోల్ వచ్చేసి వన్ టెన్ రూపీస్ ఉంటుంది. బట్ యానంలో మాత్రం ఓన్లీ నైంటీ సిక్స్ రూపీస్ మాత్రమే ఉంటుంది లీటర్ వచ్చేసి. సో అందుకని చెప్పేసి అక్కడైతే పెట్రోల్ అయితే కొట్టించేసాం. మొత్తం కూడా కంప్లీట్గా ఫుల్ ట్యాంక్ అయితే చేంజ్ చేసాం. ఆ తర్వాత మళ్ళీ అక్కడి నుంచి అయితే మేము నలుగురం కూడా బయలుదేరాం.
అట్లా కాదు, మామూలుగా వెళ్తూ వెళ్తూ నువ్వు చేతితో ఇలా పెట్టచ్చు. ఇతను కూడా నీ చేయి పట్టుకుందామని ట్రై చేస్తూ ఉంది. చివరి ఫింగర్స్ చివరిలో టచ్ అవుతుంది. టచ్ అవ్వగానే వెనక్కి ఒకటి వరకు వస్తుంది.
అంటే ఎస్.
A few moments later.
వాళ్ళని సారు సారు అని చెప్పి పిలిస్తే ఇంకా వాళ్ళు అంత ఎత్తు కూర్చుంటారు పోయి.
సో యాక్చువల్లీ ఇక్కడ ఏమైందంటే మేము కాకినాడ ఎంట్రన్స్లో పోలీసులు అయితే ఆపారు మమ్మల్ని. మా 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 బండిని అయితే లైసెన్స్ చూపించమని అయితే ఆపారు. మేమైతే ఆగి వీళ్ళిద్దరి గురించి అయితే వెయిట్ చేస్తున్నాం. వీళ్ళ దగ్గర కూడా హెల్మెట్ లేదు, లైసెన్స్ ఒకటి ఉంది. వీళ్ళ గురించి మేమైతే పోలీసుల దగ్గర అయితే వీళ్ళే మమ్మల్ని వదిలేసి ముందుకు వెళ్ళిపోయి ఆగారు.
నిజంగా చెప్తున్నానండి, ప్రపంచం అంతా దొంగ నా కొడుకులు. నిజంగా నాకు కంట్లో నీళ్ళు వస్తాయి. దొంగ నా కొడుకులండి, దొంగ నా ఎవరిని నమ్మడానికి వీల్లేదు.
ఇప్పుడు దాకా నేను డ్రైవ్ చేస్తున్నాను. సో మా ఫ్రెండ్ వచ్చేసి డ్రైవ్ చేస్తాను, అందుకని అయితే బ్యాక్ అయితే వచ్చేసి మొత్తం వ్యూ అంతా అయితే కవర్ చేస్తున్నా. పిఠాపురం దాటాల ముందుకు వస్తూ ఉంటే డిప్యూటీ సీఎం మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి గెస్ట్ హౌస్ అయితే కనిపించింది.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
Hi, this is Tejaswini of class eight from J P H School, Bendapudi.
అలాగే మనం పిఠాపురం వైపు నుంచి వెళ్తుంటే మనకి శ్రీ కుక్కుటేశ్వర స్వామివారి దేవస్థానం కూడా కనిపిస్తుంది. కుక్కుటేశ్వరుడు అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి అని అర్థం. దీనినే చాలా మంది పాద గయాక్షేత్రం అని కూడా పిలుస్తారు. అండ్ మేము వచ్చేసి రాజమండ్రి అవుట్కట్స్ లోంచి అయితే వెళ్తున్నాం. అండ్ రాజమండ్రిలో ఎవరైనా సబ్స్క్రైబర్స్ ఉంటే కనుక ఒకసారి హాయ్ అని అయితే కామెంట్ చేయండి. అండ్ అన్నవరంలోకి అయితే మేమైతే ఇప్పుడు ఎండ్ అయిపోతున్నాం. సో బావ వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ అండ్ నేను వచ్చేసాం. సో బండి ఇక్కడ పెట్టేసి ఇంకా దర్శనంకి అయితే వెళ్ళిపోయి తర్వాత వీడియో అయితే తీస్తాం.
లోపలికి కూడా వచ్చేసాం. ఉచిత దర్శన్. సో లోపల ఫోన్లు తీసుకెళ్ళచ్చని తెలియదు, తీసుకెళ్ళిపోతున్నా. వాళ్ళ మధ్యలో తీసేసుకుంటే తీసేసుకోవచ్చు. అక్కడ కూడా రాలేదు, ఎక్కడ రాలేదు ఫోన్లు తీసుకెళ్ళొద్దని. సో అక్కడ ఫోన్లు ఏదో ఒకటి పెట్టేయాలి. ఇంక ఇదంతా వీడియో తీద్దాం అనుకున్నాను, కుదరట్లేదు. అంతా ఫోన్ సైడ్ పెట్టేసి నా ఫోన్ ఇంకా ఆపేస్తా, అది పెట్టేసి వస్తా.
A few moments later.
So మొత్తానికి అయితే ఫోన్ కూడా తీసేసుకున్నాను. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అండ్ ముందు మా బావ వాళ్ళు ఉన్నారు, చూపిస్తా. సో ఇది కంప్లీట్ గోపురం. ఇలా వెళ్ళి దర్శనానికి దర్శనం చేసుకుని ఇలా వచ్చేసాం. మా బావ వాళ్ళందరూ ముందున్నారు. అలాగే మా దర్శనం అయిపోయిన తర్వాత మేమైతే బయటకు వచ్చి ప్రసాదాలు అయితే తీసుకున్నాం. మీలో ఎంతమందికి అన్నవరం ప్రసాదం అంటే ఇష్టమో ఒకసారి కింద కామెంట్ అయితే చేయండి. సో ఇది వచ్చేసి గుడి నుంచి బయటకు వచ్చిన తర్వాత శ్రీ సీతారామచంద్రమూర్తి స్వామివారి దేవాలయం. ఇది వచ్చేసి ఇక్కడ స్వామివారికి క్షేత్రపాలకుడు అనమాట. సో అందరూ కూడా దర్శనం చేసుకున్న తర్వాత ఈ గుడికి కూడా దీని పక్కనే ఉంటుంది. ఇలాగ మెట్లు దిక్కు కిందకి రాగానే పక్కనే ఉంటుంది. అందరూ కూడా తప్పనిసరి ఇక్కడ కూడా దర్శనం చేసుకోండి. సో వెళ్ళేప్పుడు చెక్కులు చెప్పులు ఇక్కడ పెట్టేశారు, మరి పీకేశారు ఇక్కడ నుంచి దొబ్బేశారు చెప్పులు. లేదు ఈ లోపల పెట్టారు చెప్పులు, దొబ్బేశారు అనుకున్నా, ఇక్కడ పెట్టాను. సో లోపల పెట్టారు పోకుండా. సో మా వాళ్ళైతే బళ్ళు వేసుకుని వస్తున్నారు, ఇలాగే వస్తారు. ఏమన్నా గుడి వైబే వేరు అసలు.
ఒకసారి ఇక్కడ నుంచి మొత్తం వ్యూ అనేది చూడండి అసలు ఎలా ఉందో.
వర్త్ వర్త్ మనం చేసిన పనులన్నీ వర్తే వర్మ, వర్త్.
నువ్వు నీ కళ్ళతో చూసావా?
కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ. మైండ్ బ్లోయింగ్, ఏరే లెవెల్ వర్మ.
దర్శనం చేసిన కొండ కింద దిగ్గానే నేరేలమ్మ అమ్మవారి ఆలయం. సో పై దర్శనం చేసుకున్న తర్వాత ఖచ్చితంగా కింద అమ్మవారిని అయితే దర్శనం అయితే చేసుకోవాలి. ఈ ఊరి గ్రామదేవత అమ్మవారు.
సో ఈ వీడియో వచ్చేసి ఇక్కడితో అయితే ఎండ్ అయితే చేస్తున్నా. సో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఫస్ట్ టైం కొంచెం కొత్తగా అయితే ట్రై చేసా, మరి ఎక్కువ ఫన్ అయితే జనరేట్ చేయకుండా. సో ఇంకా ఎవరైతే చూస్తున్నా don't forget to like, share and subscribe and comment చేయడం అయితే మర్చిపోవద్దు. And bye guys, bye bye.